నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
క్రైస్తవుడు అనేవారు ఎవరైనా సరే ఏమున్నా లేకపోయినా నెమ్మదిగా ఉండాలి ఎప్పుడు కూడా. అర్థమవుతుందా? చాలామందికి పదవులు ఉంటాయి, అధికారులు ఉంటాయి, వాళ్ళు నెమ్మది ఉంటుందా? డబ్బు ఉంటుందా? వాళ్ళు నెమ్మది ఉంటుందా? ఉండదు. పేదవారికే నెమ్మది ఉంటుంది. అందుకనే భక్తుడైన సొలొమోను మహారాజు ఆయన రాజుగా జీవించి అనేక రాజ్యభోగ్యములు అనుభవించి వారములో దినమునకు ఏడు రథముల మీద ప్రయాణం చేసి వజ్రవైడూర్యములు ధరించి వెండి బంగారములు కేజీలు మనుగులు చెప్పును కూడా ఆయన చూసి ఆయన ఆఖరిలో కోరుకుంది ఏంటంటే, ఏ దినము కావాల్సిన అందిన ఆహారం ఆ దినము నాకు దయచేయండి, నా శరీరంలో కప్పుకోవడానికి కొద్ది బట్టలు ఇప్పించండి, అంతకు మించి మరొకటి వద్దు. ఎక్కువ ఇచ్చినట్లయితే నేను గర్విష్ఠ నీ నామాన్ని మహింపరచను, తక్కువ ఇస్తే దొంగనైపోతాను, వేరొకరు అపహరిస్తానేమో. కాబట్టి ఏ నాటికి ఆ నాటికి చాలు, అతి నెమ్మదిని నాకు దయచేయి అన్నాడు. దేవుని స్తోత్రం. అప్పుడు ఆయన చెప్పిన మాటను బట్టి ఈ దినము నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, దేవుడిచ్చిన ఆలోచన, ఆయన దేని వెతుకుతున్నాడంటే నిజమైన నివాసాన్ని వెతుకుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమైన నివాసాన్ని వెతకబట్టే ఆ మాట పలకగలిగాడు. లేకపోతే ఈ యొక్క భూలోకంలో ఒక మంచి బంగ్లా ఇవ్వండి, భవంతి ఇవ్వండి, వజ్రవైడూర్యంతో కూడినటువంటి ఒక మంచి డ్రెస్ ఇవ్వండి అని అడగవచ్చు కదా. ఆయన ఆయన దేన్ని వెతుకుతున్నాడు? నిజమైన నివాసాన్ని వెతుకుతున్నాడు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ వాక్యం యొక్క సారాంశం ఏంటంటే నిజమైన నివాసం. దేవునికి మహిమ కలుగును గాక. నిజమైన నివాసం అని దేవుడు మాట్లాడుతున్నాడంటే అబద్ధమైనది అపవిత్రమైనది లోకంలో ఉందనే కదా అర్థం. అర్థమవుతుందా మీకు? ఒక త్రాగుడు అలవాటు పడిన వ్యక్తి త్రాగుతున్నాడంటే వైన్ షాప్ ఉందనే కదా అర్థం. అది లేకపోతే అమ్మేవారు లేకపోతే తాగడు కదా. అలాగే నిజమైన నివాసం అనేది దేవుడు మనతో మాట్లాడుతున్నాడంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి నివాసములు కూడా అవి అబద్ధమైనవి, అవి నిజమైనవి కావు, అవి మనల్ని మురిపించేవి. ఏమండి, ఈ లోకంలో ఉన్నంత వరకు అవి మనల్ని గొప్పగా చూపించేవి. దేవుని స్తోత్రం. అయితే ఈ లోకంలో ఉన్న మనుషులకి నాలుగు నివాసాలు ఉంటాయి ఈ లోకంలో మనుషులకి. నాలుగు నివాసములు ఉంటాయి. మొట్టమొదటి నివాసము భూమి, రెండో నివాసము భూమి మీద కట్టుకున్న ఇల్లు, మూడో నివాసము దేహము, అది అందరికీ ఉంటుంది అండి. నాలుగో నివాసము పాతాళము, నరకము. చెప్పలు కొడదాం. ఈ నాలుగు నివాసాలు జీవము గల దేవుని యొద్దకు రాని వారికి అందరికీ ఈ నాలుగు కలిగి ఉంటారు. ఈ నాలుగింటిల్లో నాలుగవది ఉందని సంగతిని ఈ మూడు నివాసాలు నివసించినప్పుడు వారు గుర్తెరగరు. దేవుని స్తోత్రం. నాలుగో నివాసం పాతాళం అన్నది, నరకం అన్నది ఎంత భయంకరమైనది, అక్కడ ఎంతటి వేదన ఉంటుంది, అక్కడ ఆత్మ ఎలా నలిగిపోద్ది, తీరిపోయిన కథలు అగ్నిగుండంలో వేయబడినప్పుడు అది ఎలాగా అగ్ని ఆరక ఈ ప్రాణం చావక ఆ ఆత్మ ఎంత అల్లాడిపోద్దో, ఆ బాధ వారికి గుర్తెరగక జీవితకాలం అంతయు కూడా ఈ లోకంలో ఈ భూమి కోసం, భూమి మీద నివసించే గృహము కోసం, ఈ దేహము కోసం దీన్ని ఎంత గొప్పగా ఉంచుకోవాలి, ఎంత అందంగా ఉంచుకోవాలి, దీనికి ఏమేమి అలంకరణ చేసుకోవాలి, దీనికి ఎటువంటి ఆహారాన్ని పెట్టాలి, ఈ భూలోకంలో ఉన్న గృహానికి ఎట్టి అంగులు మనం చూపించి మరి మనుషులకు యోగ్యకరంగాను గొప్పగా మనం కనిపించాలి. అలాగే ఈ భూమి సంపాదించుకుంటే ఈ భూమి ఉన్నంత వరకు, ఈ భూమి మీద ఉన్నంత వరకు ఆస్తులు అంతస్తులు ఉన్నాయని ఒక మంచి పేరు సంపాదించుకోవాలి. వాటి కొరకే ప్రయాసపడతారు తప్ప దీని అనంతరం ఏది ఈ జీవిత అతన అనంతరము ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు వారు నిర్మించుకున్నటువంటి ఆ యొక్క మంచి గృహమును విడిచిపెట్టి వెళ్ళవలసినప్పుడు, ఇంతకాలం పోషించుకుని బలముగా పెంచుకుని దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు మరొక స్థానం ఉంది. ఆ స్థానము ఈ మూడు స్థానముల కంటే భయంకరమైనది అన్నట్టు సత్యమును ఎరుగక వారు ప్రయాసపడుతుంటారు. దేవుని స్తోత్రం. అయితే మనకి మనకెన్ని నివాసాలు ఉన్నాయంటే ఐదు నివాసములు ఉన్నాయి. ఏమ్మా సరిగా వినండి, మనకెన్ని ఉన్నాయి? ఐదు నివాసములు ఉన్నాయి. మనకు కూడా భూమి అనే నివాసం దేవుడిచ్చాడు, ఇల్లు అనే నివాసాన్ని కూడా మీరు ఇండ్లు కట్టుకుని పిల్లల్ని కని వాళ్ళకి వివాహములు చేసి నేను ఇచ్చిన ఈ మొదటి నివాసాన్ని మీరు నింపాలని మనకే ఆజ్ఞ ఇచ్చాడు. ఎవరికి ఇవ్వలేదు ఆజ్ఞ? మీకు అర్థమవుతుందా? అవును కదండి. తన ప్రజలైన వారికి మాత్రమే ఆజ్ఞ ఇచ్చాడు. మన తర్వాత మిగతా వారిని కూడా ఆశీర్వదించాడు. అవును కదండి. అప్పుడు ఈ భూమి నింపబడింది. ఇది మనకి మొదటి నివాసం. రెండోది, ఈ భూమి మీద కట్టుకున్నటువంటి ఇండ్లు కట్టుకోమని చెప్పాడు దేవుడు కదా. అది కూడా దేవుడిచ్చినటువంటి ఆలోచనతో, దేవుడిచ్చిన సామర్థ్యంతో మనం ఆ ఇంటిని కట్టుకుంటున్నాం. దేవునికి మహిమ కలుగుగాక.
మూడోది, మనకు కూడా దేహం అనే ఇల్లు కూడా ఉంది. ఉందా లేదా? ఉందండి. దీన్ని కూడా మనం వీలైనంత త్వరగా దీనిలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి మన ఆత్మకి సమస్య కలిగించే ప్రతి విధ శాపమును, పాపమును, పాప ఇచ్చల కోరికల్ని సరిచేసుకునే వాక్యం చేత దీన్ని కూడా మనం కట్టుకోవాలి. ఎందుకంటే నీ దేహము దేవుని ఆలయమైంది అన్నాడు. నీకు భూలోకంలో మూడు స్థానాలు కావాల్సి ఉంటే నువ్వే ఆయన స్థానం అన్నాడు ఆయన. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. నేను నీలో నివసిస్తానంటే చెప్తున్నాడు ఆయన. మీకు అర్థమవుతుందా? మీ దేహము దేవుని ఆలయం అని మీరు ఎరుగురా అంటున్నాడు ఆయన. మనం ఎలాగైతే ఈ భూమి మీద నివసించాలనుకుంటున్నామో, భూమి మీద నిర్మించుకున్న మంచి గృహంలో నివసించాలనుకుంటున్నామో, మన ప్రాణం ఆరోగ్యంగా ఉండి మన ప్రాణం ఈ దేహంలో ఎలాగైతే నివసించాలని ఎలాగ ఆరాట పడుతుందో మన ప్రాణము, అలాగే దేవుడు కూడా మన చిన్న హృదయంలో నివాసం ఉండాలని ఆయన కూడా మనల్ని కోరుకుని మనల్ని ఒక నివాస స్థలంగా చేసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఇది మూడవది మనకి. నాలుగవది ఏంటి? వాళ్ళకి పాతాళం ఉంటుంది, మనకు పరదేశం ఉంటుంది. పాతాళంలో ఏముంటుందో పరదేశంలో ఏముంటుందో తెలుసుకోవాలి మనం. పాతాళంలో నెమ్మది ఉండదు. ఎందుకంటే వాళ్ళు భూమి మీద మనుషుల ఇచ్చల కొరకు, స్వార్థము కొరకు, ఆస్తుల కొరకు, అంతస్తుల కొరకు ఆస్తి సంపాదించుకోవడానికి వడ్డీలకి ఇచ్చి, ఏమండి, వేరొకరు దోచుకుని అన్నదమ్ములకు అన్యాయం చేసి కొట్లాడుకుని గొడవలాడుకుని అక్కడికి వెళ్తాయి ఆత్మలు. అక్కడికి వెళ్ళాక కూడా ఎరా వచ్చావా, నీ అంత ఇక్కడ తెలుస్తుంది, అక్కడ తేల్చపోయిన అక్కడ గొడవలు ఉంటాయి. ఆత్మ ఎక్కడ ఉంటే అక్కడే ప్రాణం ఉంటుంది, అక్కడే కార్యాలు కూడా జరుగుతాయి. మీకు అర్థమవుతుందా? దేహము లేకపోవచ్చు, ఆత్మలు పోరాడతాయి. అక్కడ ఏముంటుందంటే ఎప్పుడు గొడవలు, యాక్సిడెంట్ అయిన వారి ఏడుపులు, అదే ఊరు తీసే వాళ్ళ ఆత్మలు, తప్పులు చేసిన వాళ్ళందరూ కూడా అక్కడ ఉండి అక్కడ కూడా గుళ్ళు ఉంటుంది, నెమ్మది ఉండదు. శివులంట ఆ రక్తము కారేటువంటి పరిస్థితి, అక్కడ విలలేని స్థితి, అంత భయంకరమైన పరిస్థితి ఉంటుంది. అయితే మనకు ఒక స్థానం దేవుడు సిద్ధపరిచాడు, అది పరదేశి. ఏమండి, ఇవి ఎక్కడుంటాయో తెలుసుకోవాలి మనం. ఇవి ఎక్కడుంటాయో తెలుసుకోవాలి. పరదేశం అనేది ఎక్కడుంటుంది, పాతాళం అనేది ఎక్కడుంటుందో తెలుసుకోవాలి. ఇప్పుడు మనం భూమి మీద నివసిస్తున్నాం. ఏమ్మా, భూమి మీద నివసిస్తున్నాం కదా, ఈ నివాసం దేవుడిచ్చాడు. భూమి కింద ఏముంది? నీళ్లున్నాయి. అందుకని మనం బోర్లు వేసినా నీళ్ళు వస్తుంటాయి కదా, నీళ్లున్నాయి. ఆ నీళ్ల క్రిందనే పరదేశం ఉంది. నీళ్ళ కిందనే పరదేశం ఉంది. పరదేశం కిందనే పాతాళం ఉంది. మీకు అర్థమవుతుందా? మొదటగా భూమి ఉంది, భూమి కింద నీళ్లున్నాయి, నీటి కిందనే పరదేశం ఉంది. దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఈ పైన నీళ్లతో నింపబడింది అనుకోండి పూర్తిగాని, ఒక రెండు మూడు అడుగులు ఎంత ఎండ కాసినా లోపలికి వస్తుందా? వస్తుందా? రాదు. అవునుగా చెప్పండి. నెమ్మదిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, ఏ ఏసీ అక్కర్లేదు. ఎలాంటి ఎండ కాసినా ఆ నీళ్ళలోంచి లోపలికి రాదు. అదే స్లాబ్ మీద ఎండ కాసింది అనుకోండి, వస్తుందా రాదా? వస్తుంది. ఎలాంటి ప్రదేశంలో ఉంచాడు తెలిసింది దేవుడు మనల్ని? పరదేశంలో ఉంటాయి మన ఆత్మలు వెళ్ళి ప్రభు రాకల్లో పిలుస్తాడు. అప్పుడు సమాధిలో శరీరములు లేపబడతాయి. ఈ ఆత్మ వెళ్ళి అందులోకి వెళ్తుంది. దేవుడు దానికి జీవాన్ని ఇస్తాడు. ఆయన చేయి పట్టుకుని తీసుకెళ్తాడు తీర్పులోకి. చప్పలు కూడా దేవుని మహిమపరచండి. అది నిజమైన నివాసం. మనిషి భూమి మీద ఎంత భూమి సంపాదించుకున్నా, ఎంత విలువైన ఇల్లు కట్టుకున్నా, బుల్లెట్ ప్రూఫ్ హౌస్లు ఉన్నాయి, ఆకాశంలో చంద్రమండలంలో కూడా ఇల్లు కడుతున్నారు ఇప్పుడు. నువ్వెక్కడేం చేసుకున్నా నీ ఆఖరి నివాసము దేవుని ప్రజలకి పరదేశి, దేవుని ఎరగని ప్రజలకి పాతాళం. దేవుని స్తోత్రం. ఇక్కడికి ఎన్ని నివాసాలు అయ్యాయి? పాతాళం తిన్నాయి, పరదేశి తిన్నాయి, నాలుగు నివాసములు. మనకి ఎన్ని నివాసాలు అని చెప్పాను నేను? ఐదు నివాసాలు. వాళ్ళకి ఎన్ని నివాసములు చెప్పాను? నాలుగు నివాసములు చెప్పాను కదా. మంచిది. మరి ఐదో నివాసం ఎక్కడ ఉందంటే దేవుని రాజ్యము. చెప్పలు కొడదాం. దేవుని రాజ్యం ఉంటుంది కదా. ఈ పరదేశంలో కూడా ఏముంటుంది? పరదేశంలో కూడా ఏముంటుంది? వేషధారులు చనిపోయి అక్కడికి వెళ్తాయి ఆత్మలో. భక్తిహీనులు కూడా చనిపోయి వెళ్తాయి. భక్తిపరులు కూడా వెళ్తారు. నాలాంటి సేవకులు కూడా అక్కడికే వెళ్తారు. ఏమండి? అంటే ఎన్ని గుంపులు ఉన్నాయి? భక్తి కలిగిన వారు, భక్తిహీనులు, వేషధారులు, అనీతిమంతులు. ఏమండి? ఇంకా ఇక్కడ ఇందులో కూడా త్రాగుబోతులు. కేవలం ఈ నామాన్ని ధరించబట్టే అక్కడ స్థానం, తీర్పు వేరే ఉంటుంది. మీకు అర్థమవుతుందా? భూమి మీద ఎవరైతే దేవుని మాట వినకుండా విరోధంగా జీవిస్తారో వాళ్ళు అక్కడే ఉంటారు. దేవుని మాట విని దాని ప్రకారంగా ప్రవర్తించేవారు అక్కడే ఉంటారు. కానీ వీళ్ళకి తీర్పు అనేది ఒక దినము ఉంది ప్రభు రాకల్లో, అప్పుడు తేలిపోద్ది. మీకు అర్థమవుతుందా? అయితే అక్కడే ఉంటుంది మనకి. అక్కడ కూడా ఈ లోకంలో ఇలా తిరిగే మనుషులు, అలా తిరిగే మనుషులు. కొంతమంది నాలాంటి సేవకులు సాయంకాలం ప్రార్థన పెడతాను రెండమ్మా అని చెప్తే ప్రార్థన రాకుండా ఈ వేషధారులు అందరూ వెళ్ళిపోయి, ఈ శరీర కోరికలతో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయి, ఆ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి బాగుంది, ఆత్మలో అలా చూసుకుంటాయి. అక్కడ ఫోన్లు ఉండవు కదా, ఫోన్లు ఉండవు. ఉంటాయండి అక్కడ? ఏమ్మా ఫోన్లు ఉంటాయా? ఉండవు. ఏం చేస్తారు అక్కడ? ఏం చేస్తారు చెప్పండి? వెళ్ళిపోతుంది ఈ ఆత్మ అక్కడికి. ఎక్కడికి? ఆ లేడీ ఆత్మ దగ్గరికి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయి భూమి మీద ఎలాగైతే సుళ్ళు కొట్టిందో అలాగే సుళ్ళు కొడుతుంటుంది అక్కడ. ఈ ఇవన్నీ కూడా దేవుడు భూమి మీద జరిగించిన క్రియలు, పరదేశంలో ఉండి జరిగిస్తున్న క్రియలు కూడా దేవుడు లెక్కలో తీసుకొస్తాడు. మీరు బాబుల విషయం కాదు ఇది, అర్థమవుతుందా? లెక్కలో తీసుకొస్తాడు. అక్కడ కూడా కొంచెం వేషధారులు ఉంటారు, భక్తి కలిగిన వారు ఉంటారు. భక్తి కలిగిన వారు అందరూ దగ్గర ప్రార్థన చేసుకుంటుంటే భక్తిహీనులు దాన్ని పాడు చేయడానికి చూస్తారు, విమర్శిస్తుంటారు. వీడు పెద్ద భక్తుడైపోటురా, వీళ్ళ వీళ్ళ ఆత్మను దేవుడు తీసుకెళ్ళిపోతాడేమో చూద్దాం అటుంటాయి వెనకాలండి. ఎక్కడా పరదేశం విమర్శన చేస్తుంటాయి. అయినను దేవుడు అవన్నీ కూడా ఆలకిస్తాడండి. ఎందుకంటే భూమి మీద ఎలాంటి మనసు నువ్వు కలిగి ఉన్నావో అలాంటి మనసే పరదేశంలో కూడా. ఇక్కడ మార్చుకుంటే అక్కడ మార్పు చెందుతావు, భక్తు భక్తుల్లోకి వస్తావు, భక్తులు చేసే ప్రార్థన చేస్తావు, వాళ్ళతో కలిసి పాటలు పాడుతావు, దేవుని నామాన్ని మహింపరుస్తావు, నీ శరీరం విడిచిపెట్టకుండా నీ ఆత్మచేత దేవుణ్ణి ఘనపరుస్తావు. దేవుని స్తోత్రం. ఇక్కడ ఎలాగుంటే అక్కడ అలాగే ఉంటావు. వాడికి అన్యాయం చేస్తూ ఆ రోజు రాత్రి చనిపోయావనుకో, అన్యాయంతో వెళ్తావు అక్కడికి. ఏమండి, దేవుని స్తుతించకుండా నీ ఇష్టాన్ని నువ్వు నీ శరీరమును నీ హృదయం చెప్పినట్లు జీవించి వెళ్ళిపోయావనుకో, అలాగే వెళ్తావు అక్కడికి. అంతే కదా మరి, అలాగే వెళ్తావు. అందులో అందులో మార్పే ఉండదు. ఇప్పుడు మీ ఇంటికాడ ఎలా బయలుదేరారో, ఏ బట్టలు వేసుకుని వచ్చారో అలాగే వచ్చారు అందులోకి, అంతేనా? మధ్యలో ఎవరు మారిపోతారు జడ్ డ్రెస్లు అయ్యింది, ఏం మారో, మార్చుకుంటేనే మారుతాయి, అంతే కదా. అలాగే మానవ హృదయాన్ని కూడా దేవుని మాటలు విని మార్చుకుంటే హృదయం మారుతుంది, లేకపోతే మారదు. మనం మార్చుకోవాలి. మన బట్టలు ఎలా మార్చుకుంటున్నామో, మన ఆలోచనలు ఎలా మార్చుకుంటున్నామో, చెడ్డ తలంపుల ఆలోచన తీసివేసి మంచి తలంపులతో ఆలోచన నింపుకోవాలి మన హృదయాన్ని. అప్పుడు నువ్వు మంచి చేయగలవు, లేకపోతే మంచి చేయలేవు. అవునుగా చెప్పండి. నీ జేబులో ఒక ఐదు వందలు ఉన్నాయనుకో, సేవకులకు ఒక యాభై రూపాయలు కానుక ఇవ్వగలవు. యాభై ఉన్నాయనుకో ఏమి ఇవ్వగలవు? ఏమి ఇవ్వలేవు. అలాగే నీ హృదయం నిండిన దాన్ని బట్టే నీకు మంచి క్రియలు ఉంటాయి. వాక్యంతో నింపుకుంటే మంచి క్రియలు, లోకాశ శరీరాశ నేత్రాశతో నింపుకుంటే చెడ్డ క్రియలు. వాటితోటి చనిపోతే వాటితోటే వెళ్తాం అక్కడికి. దేవుని స్తోత్రం. వాళ్ళకి నాలుగు నివాసాలు, మనకి ఐదు నివాసములు, ఐదు నివాసములు కదా. ఈ ఐదు నివాసాలు కూడా ఒక ప్రాముఖ్యమైన మర్మం ఉంది, మీకు చెప్తాను, మనసు పెట్టి వినండి. ఈ ఐదో నివాసం ఎక్కడుంది మనకి? ఏమా ఐదో నివాసం ఎక్కడుంది? పరలోకంలో. ఎవరు కట్టారు అది? దేవుడే మన కొరకు సిద్ధపరిచాడు. ఇదిగో మీకు స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను నేను, మీ క్రియలను బట్టి మీ మారు మనసును బట్టి మీరు ఇక్కడ గృహమును నిర్మించుకోవాలి. భూలోకంలో మీరు చేసిన క్రియలు, పరదేశంలో చేసినటువంటి కనీసం ఇక్కడ మార్చుకోకపోతే అక్కడైనా మార్చుకోవాలి కదా. ఈ శరీరాన్ని విడిచిపెట్టెళ్ళవు, ఎలాగ నీకు ఆకలి ఉండదు, దప్పుకుండదు, స్వార్థం ఉండదు, నీ పిల్లల కోసం ఏదో కట్టాలని ఉండదు, ఏ ఉద్యోగాలకు డబ్బు ఖర్చు పెట్టాలని ఉండదు, ఆత్మకే అక్కడ ఏముండదు, ఖాళీగానే ఉంటావు. కనీసం అక్కడైనా సరే ఇప్పుడైనా అక్కడ కూడా అవకాశం ఇస్తున్నాడు దేవుడు. చప్పట్లు కూడా దేవుని మహింపరచండి.
ఈ రాకడ ఎందుకు ఆలస్యం అవుతుంది తెలుసా? దేవుని రాకడా అక్కడైనా నువ్వు మార్పు చెందుతావు నీ ఆత్మని. ఒకసారి ఆలోచించేయండి. కనీసం శరీరంతో ఉన్నప్పుడు నీకు ఆకలి పుడుతుంది, శరీర కోరిక వస్తుంది, అవునా? లేకపోతే స్వార్థం ఉంటుంది. ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే పరదేశంలోకి వెళ్ళాక స్వార్థం ఉండదు, ఆకలి ఉండదు, దప్పుకుండదు, ఏముండదు. ఎందుకంటే అక్కడ శరీరం ఉండదు, ఆత్మ మాత్రమే ఉంటుంది. ఆత్మ ఎలా జీవిస్తుంది అంటే దేవుని కృపను బట్టే జీవిస్తారు. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. మరి అక్కడ ఏమీ లేనప్పుడు కూడా నువ్వు మార్చుకోకుండా మరలా భక్తిహీనుల ఆత్మలో కలిసిపోయి మరలా నీ ఇష్టానికి జీవించి భక్తి చేసే వాళ్ళని విమర్శించి భక్తి చేసే వారి మీద పళ్ళు కొరికి సమర్పణ స్త్రీల మీద నువ్వు దురాలోచన చేసి వాళ్ళ గురించి చెడ్డోళ్ళతో కలిసి చెడ్డగా మాట్లాడుకుంటే దేవుడు ఇంకెందుకు నిన్ను క్షమిస్తాడు? క్షమించడు కదా. ఏమండి, మనకి ఎన్ని స్థానాలు అని చెప్పాను నేను? ఐదు స్థానాలు. నాలుగో స్థానంలో కూడా నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు దేవుడు. దీనికి ఏమ్మా, దేనికి? మార్పు చెందడానికి. మీకు అర్థమవుతుందా? మార్పు చెందడానికి అవకాశం. అక్కడైనా నీ నీ మనసుని మార్చుకుని భక్తుల గుంపులోకి వచ్చి సేవకుల బోధని అక్కడైనా నిన్ను మార్చుకుంటే దేవుడు క్షమిస్తాడు. అక్కడ కూడా మార్చుకోలేదనుకో క్షమించడు. అప్పుడు నువ్వు ఎడమవైపు వస్తావు దేవుని రాకడలో. భక్తి చేసిన వారందరూ అక్కడి నుంచి కుడివైపుకి పిలువబడతారు. మనకి ఎన్ని నివాసాలు అని చెప్పాను? ఇన్నిసార్లు ఎందుకు అడుగుతున్నా జ్ఞాపకం చేసుకోండి మీరు. ఐదు నివాసములు. దేవుని ఎరగిన వారికి నాలుగే నివాసములు. నాలుగోది మరణము, పాతాళము, అగ్నిగుండం. మనకి నాలుగోది పరదేశు, నెమ్మది, సరి చేసుకోవడానికి ఆఖరి స్థలము, దేవుని రాజ్యానికి అక్కడి నుంచే వెళ్తాం మనం. దేవునికి మహిమ కలుగును గాక. మనకి ఐదవది ఏంటంటే పరలోక రాజ్యం. ఈ ఈ ఐదు నివాసాలు మనకి ఎలాగ ఇచ్చాడో చెప్తాను దేవుడు మీకు. భూలోకంలో భూమి, ఆకాశము, అమ్మా భూమి, ఆకాశము, గాలి, నీరు, ఇంకా సూర్యచంద్ర నక్షత్రాలు. భూమి, ఆకాశము, గాలి, నీరు, సూర్యచంద్ర నక్షత్రాలు. ఒకవేళ భూమి ఉండి ఆకాశం యొక్క ఆకర్షణ లేదనుకో పంటలు పండవు. ఆకాశం యొక్క ఆకర్షణ ఎక్కడి నుంచి వస్తుంది? సూర్యుని పిలిచి తనలో నిలబెట్టుకుని ఆ వేడిమిని వాతావరణం చల్లదనాన్ని ఇస్తుంది తగిన కాలమందు, అప్పుడు పంటలు పండుతాయి. ఒకవేళ ఆకాశం ఉండి సూర్యుడు ఉండి వాటి ఆకర్షణ ఉండి చంద్రుడి ఆకర్షణ ఉండి భూమి ఉండి నీరు లేదనుకో పంటలు పండవు. నీరు లేకపోతే అసలు మనమే జీవించలేము.
మీకు అర్థమవుతుందండి? మనిషి ఎన్ని రకాలుగా ఉన్నాడు? మనిషిలో ఉన్న మిశ్రమాలు ఏంటి? మనలో ఉన్న మిశ్రమాలు ఏంటి? మట్టి, మట్టి, నీరు, రక్తము, ఆత్మ. అర్థమైందా? మట్టి, నీరు, ఇంకా రక్తము, ప్రాణము, ఆత్మ. దేవునికి మహిమ కలుగును గాక. భూమి మీద మనిషి ఆహారం లేకపోయినా, మట్టిలోంచి ఆహారం వచ్చే ఆహారం లేకపోయినా బతకగలడు, అవునా కదా చెప్పండి? ఒకవేళ ఆకాశం నుంచి వర్షం కురకపోయినా సంవత్సరం అంతా ఎండాకాలమైనా ఏసీ వేసుకుని బతికేస్తాడు, ఫ్యాన్లు వేసుకుని, అవునా కదా చెప్పండి? ఒకవేళ పంటలు లేకపోయినా ముందు దాచుకుంది పక్క దేశానికి వెళ్ళి పొరుగు దేశానికి వెళ్ళి తెచ్చుకుని యోషు పందములు తెచ్చుకున్నట్టుగా తెచ్చుకుని తినేసి బతికేస్తారు. ఏమండి? అవునా కదా చెప్పండి? అసలు గాలి లేకపోతే బతకగలడా మనిషి చెప్పండి? మరి ఈ గాలి ఎక్కడుంచాడో తెలుసా ఆయన? అదే ఆయన ధననిధి, ఆయన బీరువా, ఆయన ధనాగారంలో వస్తుందంటే గాలి. ఏ గాలి? ఏ గాలి చెప్పండి మీరు? ఏ గాలి? ఓ డ్యాన్స్ వేయించేది ఊపేస్తుంది గాలి, ఆ గాలా? ఆ గాలి అంటాం కదా మనం. దెయ్యాలు పట్టుకుంటే ఏమంటారు? గాలి పట్టుకుంది అంటారు. ఆ గాలి వేరేది, అది గది గాలి మనుషులు పాడు చేసే గాలి అది. ఏమండి? ఆ గాలి కాదు. అలాగని చెప్పేసి ఆక్సిజన్ పెడతారు కదా, ఆ గాల? అది కూడా కాదు. అలాగని చెప్పి ఫ్యాన్లో ఫ్యాన్ తిరుగుతుంది కదా, ఆ గాల? ఆ గాల? ఫ్యాన్ తిరిగితే గాలి వస్తుంది, లేకపోతే ఆగిపోద్ది, అవునుగా చెప్పండి? పోనీ ఏసీలో వస్తుంది కదా చల్లగానే, ఆ గాలా? మరి ఏ గాలి? ఏ గాలి చెప్పండి? ఏ గాలి? ఆయన వీ ఆయన ధనాగారంలో వచ్చే గాలి డైరెక్ట్గా మనం తాకదు. ఎట్లు తాకుతుంది? చెట్లకు మొక్కలకి తాకుతుంది. ఆ చెట్లకి మొక్కకి వచ్చినటువంటి ఆక్సిజన్ గాలి, ఆ జీవవాయువు ఈ బాహ్యపరమైన గాలిలోంచి మనకు ఊపిరిగా వచ్చి అది మనలో ప్రవేశించి మన ప్రాణాత్మ మూలుగుల శరీరంలో బలపరుస్తుంది. చప్పలు కొట్టండి ఒకసారి. ఈ గాలి ఆగిపోయినంత మాత్రాన మనం చనిపోం, ఆ గాలి ఆగిపోతే చనిపోతాం. నీకు అర్థమవుతుందా? ఇప్పుడు బయట గాలి లేకపోతే ఏసీలు లేకపోతే బతకలేదు ఇంతవరకు మనం, మన పెద్దలు బతకలేదు, బతికారు కదా. ప్రాణానికి ఆయువు ఇచ్చేది, ప్రాణానికి నెమ్మదినిచ్చేది, ఆ ఊపిరికి ఊపిరి అందించి జీవం కలిగించేది దేవుని ధనాగారం ఇచ్చేటటువంటి ఆయన ఊపిరి అనే గాలి, ఆయన శ్వాస అనే గాలి.
ఆయన ఇడిచిపెడితేనే ఈ లోకంలో ఫ్యాన్ వేసుకుంటే మనం గాలి సంపాదించుకోగలం, ఏసీ వేసుకుంటే కూడా గాలి సంపాదించుకోగలం. ఆక్సిజన్ వెయ్యి రూపాయలు ఎట్టు పెట్టుకుంటే ట్యాంక్ కట్టుకొచ్చి పెట్టేస్తారు, సిలిండర్ అట్టుకొచ్చి. అవునా కదా చెప్ప? అది కాదు, ఈ ఎన్ని పెట్టినా బ్రతకడానికి వీలు కలుగు చేసే గాలి అది ఆయన ధనాగారంలో ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ప్రణాళిక ఎంత గొప్ప తెలుసా? కాబట్టి ఆ నివాసం కొరకు మనం ప్రయాసపడాలి. ఆ నివాసం కొరకు ప్రయాసపడాలంటే ముందు ఇల్లు కట్టుకోవద్దని చెప్పడు దేవుడు. మీరు ఇల్లు కట్టుకోండి, పిల్లల్ని కనండి, వివాహములు జరిగించండి, గొప్పగా జీవించండి. అడుక్కునేవారుగా ఉండొద్దు, మీరు ఇచ్చేవారుగా ఉండండి అన్నాడు. అవును కదా? దేవుడిచ్చిన వాగ్దానం మనకది. మరి వాగ్దానం చేసిన దేవుడు మన జీవితంలో చేయడా? చేస్తాడా చేయడా? చేస్తాడా చేయడండి? చేస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, నిజమైన నివాసాన్ని మనం వెతకాలంటే ముందు మన ఆత్మను పాడు చేసే నివాసం ఏంటంటే మన దేహం, మన శరీరం. ఈ శరీరానికి దాని ఇచ్చకి లోబడకూడదు. మనం ఏం చేయాలి? ఆత్మకు మాత్రమే లోబడాలి. సంసోను చాలా బలవంతుడు, ఫిలిష్తీయులను ఎదిరించాడు. ఒక దినము శరీరానికి ఆశించి దానికి లోబడ్డాడు. ఏమయ్యాడు ఆఖరికి? కండ్లు కూడా పెరికి గూగుల్ చేత బంధించి ప్రాణం ఆత్మను పోగొట్టుకున్నాడు. నువ్వు ఎలా బలంగా ఉన్నావని, అందంగా ఉన్నావని, నేను చాలా తెలివైందనని, అనేక మందిని మోసగిస్తున్నానని నిన్ను నువ్వు మోసగుతున్నావని సంగతిని మర్చిపోకు. మోసపోకుడు దేవుడు వెక్కిరింపబడ్డు. ఎవడైతే మోసకరమైన మనసు కలిగి ఉన్నాడో, మోసకరమైన ఆలోచనలు కలిగి ఉన్నారో, అది నీవైనా నేనైనా మనమే ఒక దినాన్ని మోసగింపబడతాం. మోసము చేయవాడా నా సంధి తండ్రిలో నిల నా తండ్రి యొక్క సన్నిధిలో నువ్వు నిలవలేవని చెప్తున్నాడు. వాడి గల మంగళగత్తి వంటి నాలుక గలవాడా అంటున్నాడు. మీకు మాట చెప్పాలనుకుంటున్నాను. పాముకి ఎన్ని నాలుకలు చెప్పండి మీరు. ఏమ్మా, పాములు అడిగితే చెప్తున్నాండి. పాముకి ఎన్ని నాలుకలు? పోనీ ఎప్పుడైనా సినిమాలో చూసారా? అలా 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 అంటుంటుంది. రెండు నాలుకలు, ఒకే నాలుక రెండుగా విడిపోద్ది బయటికి చాపేటప్పటికి. ఒకటేమో నరాలా కనబడుతుంది, ఒక నరంలా కనబడుతుంది, నాలుక ఆఖరి భాగం నాలుకలా కనబడుతుంది. అవునుగా చెప్పండి. మరి మనిషికి ఎన్ని నాలుకలు? ఒకటా చెప్పండి? మనిషికి ఎన్ని నాలుకలు చెప్పండి? లెక్కలేని నాలుకలు.
మరి దాని రెండు భాగాలు కనబడుతుంది నాలుక. మందెలా కనబడుతుంది? ఇక్కడ దేవుని స్తుతించినప్పుడు ఒక నాలుక, ఇంటికి వెళ్ళినప్పుడు ఒక నాలుక, పిల్లల మీద కోపం వచ్చినప్పుడు ఒక నాలుక, భర్త మీద కోపం వచ్చినప్పుడు ఒక నాలుక, దైవజనుల మీద కోపం వచ్చినప్పుడు మరొక నాలుక, లాభం రాలేనప్పుడు మరొక నాలుక, లాభం వచ్చినప్పుడు మరొక నాలుక, పంట పండినప్పుడు ఒక నాలుక, పంట పండకపోతే ఒక నాలుక, పక్కింటి అప్పిస్తే ఒక నాలుక, అప్పు ఇవ్వకపోతే మరొక నాలుక. ఇవన్నీ నాలుకలే. అండ్ నాలుక అంటే ఏంటి? నాలుక స్వరూపం ఎక్కడ కనబడుతుంది చెప్పండి మీరు? ఇంట్లోనా? ఎక్కడ కనబడుతుంది నాలుగు స్వరూపము? మాటలో కనబడుతుంది. నాలుకంటే మాటే. దానికి రెండు నాలుగులున్నా రెండు నాలుగుతో హాని చేయదు, మాట్లాడే స్వభావం లేదు దానికి. కానీ ఒక దినం మాట్లాడింది, మాట్లాడింది ఆది కాండంలో మాట్లాడలేదా ఆదామవ్వలతో? ఎందుకు మాట్లాడింది తెలుసా? మనల్ని మోసగించడానికే మాట్లాడింది, మన ఉన్నతమైన స్థానాన్ని తీసేయడానికి మాట్లాడింది. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదన్నట్టుగా ఉండాలి తప్ప రెండు మాటలు రెండు స్వభావాలు కలిగి ఉన్నావా నిన్ను నువ్వే మోసపుచ్చుకుంటున్నట్లు లెక్క. దేవునికి మహిమ కలుగును గాక. చూసారా మరి నిజమైన నివాసము. ఏమండి మీకు సత్యం చెప్తాను, ఇది మీకు కొంచెం బాధగా అనిపిస్తుంది, అనుమానం కూడా వస్తుంది. ఈ మాటలో బాధగా అనిపిస్తుంది, అనుమానం కూడా వస్తుంది. ఏంటదంటే అసలు మీకు ఎందుకు రోగాలు వస్తున్నాయి అని అనుకో, రోగం లేని మనిషి ఉన్నాడా అన్న ప్రశ్న వస్తుందా రాదా? అబ్రహాం ఎప్పుడైనా రోగం బారి పడ్డాడన్న మాట ఎప్పుడైనా బైబిల్లో విన్నారా మీరు? చూసారా? ఎందుకో తెలుసా? ఆయన దేవుని మాటకు లోబడ్డాడు. పోనీ శారా అనారోగ్యంతో బాధపడిందని విన్నారా? విన్నారా? వినలేదు కదా. ఎందుకు? ఆమె కూడా దేవుని మాటకు లోబడ్డది కదా. మరి యాకోబు, ఇస్సాకు, దావీదు వృద్ధులై వాళ్ళ దినములు ముగించరను తప్ప వాళ్ళు వ్యాధుల చేత బాధింపబడి నరక యాతన పడి చచ్చిపోరని ఎక్కడైనా ఉందా? లేదు. పోని వ్యాధితో వచ్చిన వారు యేసుప్రభు దగ్గరకు వచ్చాక వ్యాధిని స్వస్థపరచబడ్డాక మరలా అలా వ్యాధి చేత బాధింపడ్డని సాక్ష్యం ఎక్కడైనా చూసామా? చూసామా? మనకెందుకు వస్తున్నాయంటే మనము దేవుని మాటకు లోబట్టలేదు కనుక. ఆయన ఏమన్నాడు? లోబడని వారికి శ్రమ. ఇచ్చే విషయంలో ఎందుకు మనం ఇవ్వకుండా ఉంటున్నాం కాబట్టి ఆశ్రితం పడలేకపోతున్నాం. దేవుని మాటకు లోబట్టలేదు కాబట్టే ఈ దేహమైన ఆలయంగా మలుచుకోలేకపోతున్నాం. కాబట్టి అనేకుల చేత అవమానించబడుతున్నావు నువ్వు, అనేకుల చేత వేలెత్తి చూపించుకుంటున్నావు. ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళిపోద్ది, ఎప్పుడు సమర్పణ అంటుంది, అయినా నువ్వు రోగములు ఎందుకు వెళ్ళబడి చేస్తున్నాయి?
కొందరిలో ఉంటాయి, ఒకటే ఉంటుంది, అన్ని ఉండవు. పౌలు గారికి ఒక బలహీనత ఉంది. ఈ బలహీనత నన్ను చాలా ఇబ్బంది పెడుతుందండి, ఇది తీసివేయండి అంటే ఏమన్నాడు ప్రభు? దేవుడు ఏమన్నాడు? నా కృప నీకు చాలు, అది అలా ఉన్నాయి అన్నాడా లేదా? దేవుణ్ణి మహింపరిచే వరకు ఒక ముళ్ళు ఉంటుంది. ఆ ముళ్ళు లేకపోతే పక్క వాళ్ళని తక్కువ వారు కానీ నీచమైన వారు కానీ తన ఇంటి వారిని తను అవమానపరిచే గర్వం అహంకారం ఆమె హృదయంలోకి వస్తుంది. ఈమెలో ముళ్ళుంటే ఏమవుతుంది? ఈమెలో ముళ్ళుంటే ఏమవుతుంది? ఈమెకి జ్ఞాపకం ఉంటుంది, వారు బ్రతుకు కూడా నా వంటి బ్రతుకే కదా, వాళ్ళు కూడా నా వంటి వాళ్ళే కదా అని ఆలోచన ఉంటుందండి. కాబట్టి దేవుని సన్నిధిలో అసలు ఒక మాట చెప్పాలంటే, సత్యం చెప్పాలంటే, మన నోటి మాటలను బట్టి మన దేహానికి శిక్ష అని వాక్యం చెప్తుంది. వాక్యం అబద్ధమా, మనం అబద్ధం చెప్పండి?